నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీ అందరూ బాధ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం. ఎన్నో ఏళ్ల రోజు ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదలైన చిన్నగా మొదలైన ఈ ఉత్సవం ఈ రోజు ఇంత పెద్ద తారాస్థాయికి చేరిందంటే పట్టణ ప్రముఖులు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాల వారు ఇది మా పండుగ, మా ఇంట్లో జరిగే పండుగ అని చెప్పి భావించారు కాబట్టి ఈ రోజు ఇంత పెద్దన పెద్ద ఎత్తున దినదిన ప్రవర్తమానమైనట్టుగా ఈ రోజు ఎన్ని వేల మంది ఈ పండుగను వీక్షించుకుంటూ ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో ప్రతి ఇంట్లో, ప్రతి అపార్ట్మెంట్ లో, ప్రతి గల్లీలో కూడా నిష్టగా గణనాథుని పూజించుకొని ఈ తొమ్మిది రోజులు నిష్టగా పూజా కార్యక్రమాలు చేసుకొని ఈ రోజు ఆ గణేషుని నిమజ్జనానికి తీసుకెళ్తున్న అద్భుతమైన ఘట్టం. ప్రత్యేకంగా మొదలు మొదటి పూజ చేసిన రోజు మన యాదగిరి రెడ్డి గారు, మిగతా పెద్దలు పాండురంగం గారు అందరూ ఉండే అక్కడ ఒక మాట అనుకున్నాం. గతంలో కంటే భిన్నంగా ఈ రోజు సత్సంప్రదాయాలను పాటిస్తూ గణేష మండపాల్లో గణేష్ తీసుకొచ్చే ప్రతి ఒక్కరూ, ఆ ఉత్సవాల్లో బాగా పంచుకునే ప్రతి ఒక్కరూ నిష్ఠగా ఉండాలి, ఒక సంకల్పం తీసుకోవాలి అన్న ఒక ఆలోచన కలిగి రిజిస్ట్రేషన్ అప్పుడు ఆ ప్రయత్నం చేసినాం. అయ్యగారిని పక్కన పెట్టుకొని ఆ వచ్చిన వాళ్ళందరికీ సంకల్పాన్ని వారితో చదివించి ఎటువంటి మందు కానీ, మద్యం కానీ, లేదా నాన్ వెజ్ కానీ ముట్టకుండా ఆ మండప నిర్వాహకులు నిష్ఠతో ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి ఒక చిన్న కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. సరే, ఎంతమంది దీన్ని పాటించారో మాకు తెలియదు కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీన్ని ఒక సంకల్పంగా నిష్ఠగా భావించి ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కడైతే గణేష మంటపాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా సంప్రదాయబద్ధంగా నియమ నియమ నిష్ఠలతోటి మనం పూజా కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నా. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెద్దలు మాన్యులు కీర్తిశేషులు సుబ్బారెడ్డి గారు మరియు చాలా మంది ఆ రోజు పెద్దలు, అప్పుడు సహదేవ్ యాదవ్ గారు చైర్మన్ గా ఉండిరి. వారి సంపూర్ణ సహకారంతో మొట్టమొదటి ఈ గణేష్ ఊరేగింపు కార్యక్రమాన్ని మనం చేసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎంతో మంది పెద్దలు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కొట్లాటలు లేకుండా సామరస్యంగా ఇది ఒక సామూహిక ఉత్సవంగా దీన్ని జరిపించారు. వాళ్ళందరికీ కూడా గతంలో ఎనభై రెండు నుంచి ఇప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని నభూతోన భవిష్యత్తు అనుకుంటూ జరిపించుకుంటున్నాం. ప్రతి ఒక్క పెద్దలకు, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క భక్తుడికి నమస్సుమాంజలు ఘటించుకుంటూ ముఖ్యంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చాలా మంది ఇక్కడ ముస్లిం సోదరులు కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మహబూబ్ నగర్ యొక్క సంస్కృతి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కలిసి అన్ని పండుగలలో గొప్ప సంకల్పంతో, సోదర భావంతో జరుపుకుంటా ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగాలి. ఎటువంటి తారతమ్యాలు లేకుండా, భేదభావాలు లేకుండా అందరూ కూడా అన్ని మతాల వారు తమ తమ పండుగలను అందరూ కలిసి చేసుకుంటేనే నిజమైన భారతదేశం, భారతదేశ వారసత్వ సంపద ఇది, భారతదేశ సంస్కృతి సంపద ఇది. ఈ రోజు మిలాదున్ నబీ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అటు మిలాదున్ నబీ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి, ఇటు గణేష ఊరేగింపు కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఎంత అద్భుతంగా సంయమనంతో పెద్దలందరూ కూర్చొని మాట ప్రకారంగా పకడ్బందీగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసుకుంటారంటే ఇది మహబూబ్ నగర్ వాసుల పెద్ద మనసు, వాళ్ళ ఆలోచన విధానానికి అద్దం పడుతుంది. ఇటువంటి పెద్దల మార్గదర్శకంలో భవిష్యత్తులో మన యువతరం కూడా నడవాలి. భవిష్యత్తులో మన యువతరం కూడా ఎటువంటి భావవేశాలకు లోను కాకుండా అన్నదమ్ముల వల్లే అన్ని పండుగలను చేసుకునే సంస్కృతికి ఏదైతే మన పెద్దలు మనకు దారి చూపించిండ్రో ఇదే బాటలో వారసత్వ సంపదగా మనం దీన్ని కొనసాగించుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా రాములన్న డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, పాటలు అద్భుతంగా పాడుతూ ఉంటూ ఇంకా పాడుతూ ఉంటూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా యాదగిరి రెడ్డి గారు, పాండురంగం గారు చాలా సీనియర్ సిటిజన్స్ అయినా సరే ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలను అన్నింటిలో తామే ముందుండి నడిపిస్తా ఉన్నారు. వారిని చూసి యువకులు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తా ఉన్నారు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్దలందరి చొరవతోటి ఆ రోజు బాలగంగాధర్ తిలక్ విగ్రహాన్ని మనం పెట్టుకున్నాం. ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో హిందూ సమాజాన్ని మిగతా సమాజాన్ని ఏకం చేయాలని చెప్పి రెండు పండుగలను ఆ రోజు ముందుకు తీసుకొచ్చిండు. ఎక్కడో చరిత్ర పుటల్లో మిగిలిపోయిన ఆ వేడుకలను మళ్ళీ భారతదేశానికి పరిచయం చేసిండు. శివాజీ మహారాజ్ ఉత్సవాన్ని అద్భుతంగా మహారాష్ట్ర మిగతా ప్రాంతాల్లో చేసిండు. అలాగే గణేష ఉత్సవాన్ని కూడా అదే రోజు బీజం పడ్డది. ఆ రెండు పండుగల ద్వారా ఉత్తర భారతదేశంలో, మహారాష్ట్రలో, మిగతా ప్రాంతాల్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ఒక సమూహం ఏర్పడ్డది. ఆ సమూహానికి బ్రిటిష్ వారి వ్యతిరేకంగా ఉద్యమం చేసే ప్రేరణ ఆ రోజు ఈ పండుగల ద్వారా కలిగింది. ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ ఆ స్ఫూర్తిని అట్లనే కొనసాగిస్తూ మన భారతదేశం అంతా కూడా ఈ రోజు గణేష్ ఉత్సవ ఈ ఊరేగింపు కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నారు. రేపు భాగ్యనగర్లో రేపు రేపు భాగ్యనగర్లో లక్షల మందితోటి ఊరేగింపుగా కన్నుల పండుగగా ఈ గణేష్ ఊరేగింపు జరుగుతూ ఉంటది. అనేక వందల గణనాథులు హుస్సేన్ సాగర్ లో నిమజ్జనానికి బయలుదేరుతారు. సో ఇదంతా కూడా మనకు స్ఫూర్తినిచ్చే కార్యక్రమం, మనందరి ఐకమత్యాన్ని పెంపొందించే కార్యక్రమం. దీన్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ, ఆ పెద్దలు చూపిన బాటలో మనందరం నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
Audio Jungle.